ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 22/6/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీరు ఇక్కడకు పరివర్తన చెందేందుకు వచ్చారు. మీరు ఆసురీ గుణాలను మార్చుకొని దైవీ గుణాలను ధారణ చేయాలి. ఇది దేవతలుగా అయ్యేందుకు చదువుకునే చదువు. మనుషుల నుండి దేవతలుగా అయ్యే చదువును ఒక్క తండ్రి తప్ప ఇంకా ఎవ్వరూ చదివించలేరు. ఈ చదువుతో మీరు అపవిత్రుల నుండి పవిత్రులుగా అవుతారు. పాత ప్రపంచము నుండి కొత్త ప్రపంచములోనికి వెళ్ళటానికి ఈ చదువు తప్ప వేరే ఇంకా ఏ ఉపాయము లేదు. ఒక్క తండ్రియే సహజ జ్ఞానము మరియు రాజయోగ చదువు ద్వారా పవిత్ర ప్రవృత్తి మార్గ స్థాపనను చేస్తారు. బాబా చెప్తున్నారు, పిల్లలు, కామము మహాశత్రువు. ఇది మీకు ఆది మధ్యాంతము దుఃఖమును ఇస్తుంది. మీరు గృహస్థ వ్యవహారములో ఉంటూ పావనముగా కావాలి. దేవీ దేవతలు కూడా పరస్పరము ప్రేమించుకుంటారు. కానీ వారి మధ్య వికారి దృష్టి అయితే ఉండదు. వారు నిర్వీకారులుగా ఉంటారు. మీరు గృహస్థ వ్యవహారములో ఉంటూ కమలపుష్ప సమానముగా ఉండండి. మీ భవిష్యత్తును కూడా దేవతల వలె పవిత్రమైన జంటగా తయారు చేసుకోవాలి. ప్రతి ఆత్మ భిన్న నామరూపాలను తీసుకొని పాత్రను అభినయిస్తుంది. ఇప్పుడు మీరు ఈ సంగమ యుగములో అంతిమ పాత్రను పోషిస్తున్నారు. ఎల్లప్పుడూ ఒక్క నిరాకార తండ్రినే తమ కంపానియన్గా ఉంచుకోవాలి. సత్యత్రేతాయుగాలలో మీ ధర్మము, మీ కర్మలు శ్రేష్టముగా ఉండేవి. అవి ఇప్పుడు భ్రష్టముగా అయిపోయాయి. దేవతలు అనగా సర్వగుణ సంపన్నులు.
లక్ష్మీనారాయణులు ఇరువురు పవిత్రముగా ఉండేవారు. అది పవిత్రమైన ప్రవృత్తి మార్గము. కాలక్రమేణా అది అపవిత్రమైన ప్రవృత్తి మార్గముగా అయిపోయింది. ఇప్పుడు మీ గృహస్థాన్ని మరలా పవిత్రమైన ప్రవృత్తి మార్గముగా తయారు చేసుకోవాలి. మీరు దేవతా ధర్మానికి చెందినవారు. ఆది సనాతన దేవీ దేవతా ధర్మము ఇప్పుడు మరలా స్థాపన కానున్నది. ఒక్క తండ్రి శ్రీమతము ద్వారా మీరు శ్రేష్ఠ రాజ్య స్థాపనను చేస్తున్నారు. దాని పేరే సుఖధామము. మనుష్యుల నుండి దేవతలుగా తయారు చేయటానికి తండ్రి చదివిస్తున్నారు. ఈ చదువు ఒక్క సంగమ యుగములో మాత్రమే తెలియచేయబడుతుంది. మీరు బ్రాహ్మణుల నుండి దేవతలుగా బదిలీ అవుతున్నారు. దీని కొరకే మీరు రాజయోగ చదువును చదువుతున్నారు. చదువు ద్వారా మీ రాజ్య తిలకాన్ని మీరే దిద్దుకోవాలి. శివభగవాను వాచ, నేను మిమ్మల్ని రాజాదిరాజులుగా తయారు చేస్తాను. ఇప్పుడు రాజు రాణులు ఎవ్వరూ లేరు. అనేక గొడవలు యుద్ధాలు జరుగుతూనే ఉన్నాయి. ఇది కలియుగము, ఇనుపయుగ ప్రపంచము. 5000 సంవత్సరములకు ముందు మీరు స్వర్ణయుగములో ఉండేవారు. ఇప్పుడు మీరు పురుషోత్తమ సంగమయుగములో నిల్చొని ఉన్నారు. బాబా మిమ్మల్ని మొదటి నెంబరులోనికి తీసుకుని వెళ్లేందుకే వచ్చారు. శివబాబా ఎల్లప్పుడూ అందరి కళ్యాణమును చేస్తారు. జ్ఞానము అనగా పగలు, భక్తి అనగా రాత్రి. మీరు భక్తి ద్వారా ఒక్కొక్క మెట్టు క్రిందికి దిగజారుతూనే ఉంటారు. నేడు భక్తి ప్రదర్శన చాలా ఉన్నది. అనేక కుంభమేళాలు, ఫలానా జాతరలు జరుగుతూనే ఉంటాయి. వీటి ద్వారా మీరు అపవిత్రముగానే అవుతారు. కల్ప పూర్వము వలె శివబాబా మీకు ఈ చదువును ఇప్పుడు కూడా చదివిస్తున్నారు. దీనితో మీరు మనుషుల నుండి దేవతలుగా అవుతారు. ఇది పవిత్రమైన గృహస్థ ధర్మాన్ని స్థాపన చేసే చదువు. ఉన్నతోన్నతుడైన తండ్రి మిమ్మల్ని ఉన్నతముగా తయారు చేస్తున్నారు.
శ్రీ శ్రీ శివబాబా మతమే సర్వశ్రేష్టమైన శ్రీమతము. శ్రీ శ్రీ అన్న బిరుదు ఒక్క శివబాబాకు మాత్రమే వర్తిస్తుంది. ఇప్పుడు మీరు జ్ఞాన స్నానము చేస్తున్నారు. దీని ద్వారా మీరు దేవతలుగా అయిపోతారు. స్థూలమైన నీటిలో స్నానము చేసినంత మాత్రాన ఎవ్వరూ దేవతలుగా కాలేరు. ఇది సృష్టి యొక్క అంతిమ సమయము. మరలా ప్రపంచ చరిత్ర మరియు భూగోళము పునరావృతమవుతున్నది. ఒక్క శివబాబాయే పూర్తి సృష్టి చక్రపు రహస్యాలను తెలియచేయగలరు. ఆత్మస్వధర్మము శాంతి. కేవలము అడవిలో సాధన చేసినంత మాత్రాన సంపూర్ణ శాంతి లభించదు. మీరు మీ స్వధర్మములో స్థితమైతే సంపూర్ణ శాంతిని అనుభవము చేసుకోగలరు. శ్రేష్ఠ రాజ్య స్థాపనను చేసేందుకు శ్రీమతముపై నడుస్తూ బాబాకు సహాయకులుగా కావాలి. డ్రామా పాయింటును ఎప్పుడూ తప్పుగా ఉపయోగించకూడదు. డ్రామాలో ఉంటే నాకు లభిస్తుందిలే అని నిరుత్సాహముగా ఉండరాదు. చదువుపై పూర్తిగా శ్రద్ధ ఉంచి బాగా చదవాలి. పురుషార్థము ద్వారా శ్రేష్టమైన ప్రాలబ్ధాన్ని తయారు చేసుకోవాలి. వరదానము: కమల పుష్పపు సింబల్ను బుద్ధిలో ఉంచుకొని మిమ్మల్ని శాంపుల్గా భావించే అతీతము మరియు ప్రియమైన ఆత్మాభవ. స్లోగన్: స్నేహపు ఛత్రఛాయలో ఉన్నట్లయితే ఎప్పుడూ మీ వద్దకు మాయ రానే రాలేదు. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతా పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.